హాయ్ ఫ్రెండ్స్, మంగళవారం ఇరవై ఒకటి మార్చ్ ఇరవై ఒకటి. ఇక్కడ తుమ్మలబీడులో అయితే సీనన్న దగ్గర అయితే ఎద్దులు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి. మళ్ళీ అవి ఏ ధరల్లో ఉన్నాయో కనుక్కుందాం. మళ్ళీ చూడండి, కాలు చేతులు అయితే ఏ తప్పులు అయితే లేవు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు అయితే చూడండి. ఇక్కడ కాలు తప్పులు అయితే ఏమి లేవు. మంచి రకాల్లో అయితే ఉన్నాయి. పనికైతే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాం ఇక్కడ సీనన్న. అన్న ఏం చెప్పినావన్న?
ఒకటి యాభై ఐదు చెప్పినా.
ఒకటి యాభై ఐదు. పళ్ళు
అన్నీ వేసినావునా? వేసినాయి.
వేసినాయా? పనికి ఏ విధంగా వెళ్తాయి?
నీ ఎక్కడైనా కట్టుకున్నావు, గ్యారెంటీ ఒక సైడ్ వస్తాయి.
ఒక సైడా రెండు సైడ్లు? ఒక సైడ్ ఎట్లా ఉంటే అట్లేనా?
ఇట్లే గ్యారెంటీ కట్టి చూపిస్తాం.
పని గ్యారెంటీ కట్టి చూపెడతారా? ఏం ధర? ఒకటి యాభై చెప్పినావా?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. వీడియోని ఇటు ఇటు చూద్దాం ఏ విధంగా వెళ్తాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అవి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. ఇది ఒకసారి ఇటు ఇదండి అన్నా, ఇటు సక్కదోలు అన్న నిలబెట్టాను చూద్దామన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సీనన్న ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఒకటి యాభై ఐదు అయితే చెప్పడం జరిగింది ధర అయితే. మళ్ళీ ఏ తప్పులు అయితే లేవు అన్న. నిలబెట్టాను నిలబెట్టాను చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ ఫైనల్ అయితే ఇప్పించుకుందాము. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. కాలు తప్పులు అయితే ఏ ఏ విధంగా అయితే లేవు. అని ఏమైనా పొడిచేది ఉందా?
పొడిచే గిడిచే ఏం లేదా, గ్యారంటీ.
గ్యారెంటీ. ఇక్కడ రైతులు ఎవరైనా వస్తే కట్టి చూపెడతారా?
చూపిస్తాం.
ఏమేమి కట్టి చూపెడతారు తుమ్ముల బిడ్డలు
మిమ్మల్ని గెలం కట్టి చూపిస్తాం అన్న, గ్యారంటీ.
అన్న? గెలిమి ఏమైనా బండి బండి ఏమైనా కట్టి చూపెడతారా?
ఏమైనా ఉన్నాయి, బండి కట్టి చూపిస్తాం, అన్నీ కట్టి చూపిస్తాం.
మళ్ళీ ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చునా?
మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇప్పుడు ఎట్టుంటే అట్టు వెళ్తా అంటున్నాడు ఇక్కడ వ్యాపారస్తుడు. మళ్ళీ ఒకటి యాభై ఐదు అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మంచి సూపర్లకి అయితే ఉన్నాయి. అవి ఏ విధంగా అయితే మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్నా మీ నెంబర్ చెప్పండి అన్న, ఇంగ్లీష్లో చెప్పనా?
తొంభై మూడు మనకు రాలే. తొంభై మూడు నలభై ఏడు
నైన్ త్రీ ఫోర్ సెవెన్ ఎనభై ఎనభై ఎనిమిది డబల్ ఎయిట్
ఎనభై ఎనిమిది పది
వన్ జీరో
డెబ్బై ఐదు.
seven five. ఇది ఒకసారి క్లారిటీగా చెప్పాను.
తొంభై మూడు నలభై ఏడు
నైన్ త్రీ Four seven
ఎనభై ఎనిమిది పది
double eight one zero seven five.
డెబ్బై ఐదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఇక్కడ తుమ్మలబీడు సీనా, నీ పేరేం పేరేనా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. తుమ్మలబీడు శ్రీనివాసులు ఎద్దులు, శ్రీ శ్రీనివాస అన్న ఎద్దులు ఏ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. వీటి ధర వచ్చి ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే మీరు మీకు ఎద్దులు నచ్చినట్టయితే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి అన్న. ఫిక్స్ లేదుగా, మా రేట్లు మాట్లాడుకోవచ్చు కదా అన్న. ఇడాను ఇట్లా వదిలి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే నడుస్తున్నాయో. తిప్పుకరానా ఇది ఒకసారి. తుమ్మలబీడులోకి అయితే చాలా మంది రైతులు అయితే రావడం జరుగుతుంది. మన ఆల్రెడీ అక్కడ బేరాలు అయితే అవుతున్నాయి, చూద్దాం అవి ఏ విధంగా అవుతున్నాయో. అన్న రైతులు చాలా మంది అయితే తుమ్మలబీడుకు రావడం జరుగుతుంది. నువ్వు కానీ చూసినావు, మళ్ళీ రైతులు వచ్చి ఏమైనా చూసి వదిలే అవకాశం ఉందన్న?
ఉందనా?
చూసి వదులుతారు.
చూసి వదిలేదే.
సరే అన్న, సరే ఓకేలేను, పెట్టుకెళ్ళాను, నడిపాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు తుమ్మలబీడు శుక్రవారం వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు. మీకు ఇలాంటి ఎద్దులు కావాలనుకుంటే తుమ్మలబీడుకు వచ్చి చాలా ఎద్దులు అయితే దొరకడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా అడ్రస్ కానీ ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు కామెంట్లో రూపంలో తెలపండి ఫ్రెండ్స్. మళ్ళీ ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.